Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
రెండే రెండు చోట్ల మీరు కొనుక్కోవాల్సి వస్తుంది. మిగతా అన్ని డీ కాయిన్ ఫెసిలిటీస్ అన్నీ కూడా, మిగతా ఏ కాయిన్ ఫెసిలిటీస్ అయినా సరే ఐఎస్డిటి కావచ్చు, ఇతరత్ర ఏవైనా కావచ్చు, అవన్నీ కూడా ఒక్క రూపాయి తీసుకోకుండా ఓన్లీ సర్వీస్ బేస్డ్ మీద ఈ కమిషన్ తీసుకున్నప్పుడు డీ కాయిన్ మాత్రం నేను ఉచితంగానే ఇస్తున్నాను. ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోవట్లేదు. అది కిబోలో అకౌంట్కి ఒకటి చొప్పున కానీ, కూపన్ యాక్టివేట్ చేస్తే ట్రస్ట్ వ్యాలెట్కి ఇంకోటి చొప్పున కానీ, ఇతరత్ర ఎన్ని ఇస్తున్నాను అన్నీ కూడా మీ మన కుటుంబానికి నిన్ను ఫ్రీగానే ఇస్తున్నాను, గిఫ్ట్గా, ఫ్రీ మీన్స్ గిఫ్ట్గా ఇస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ అదే చెప్తున్నాను, అందరికీ చెప్పండి, గతంలో నేను చేసిన ప్రతి మాట నిజం కావాలి. గతం గతంలో మనం ఆశపడిన ప్రతి విషయం నిజం చేయాలి. దారి మారినా చేరుకోవలసిన దాని గమ్యాన్ని ఏ ఉద్దేశంతో ఆ గమ్యం పెట్టుకునో అది మాత్రం మారకూడదు అని. మనం వెళ్ళే దారి మారొచ్చు అనివార్య కారణాల వల్ల, కానీ మనం పొందే విజయం వల్ల వచ్చే ఆ విలువలు, ఆ వాగ్దానాలు అవి మారకూడదు. అందుకోసం డీ కాయిన్ నేను ఎక్కడ క్యాష్ తీసుకోవట్లేదు. డీ కాయిన్ లాంచింగ్ తర్వాత స్వాప్ చేస్తున్నప్పుడు మాత్రం, స్వైప్ చేస్తున్నప్పుడు మాత్రం మన వాళ్ళు కొనుక్కున్న, ఇతరులు కొనుక్కున్న స్వాప్లో బీసీటీ కాయిన్ ఉంటేనే స్వాప్ అవుద్ది. పదివేలు కాయిన్ ఉన్నప్పుడు లేదా లక్ష కాయిన్ ఉన్నప్పుడు ఎంత ఉందా దానికి రెండు రెట్లు ఇస్తానన్నా డైరెక్ట్గా కొనుక్కోవడానికి అవ్వదు. ఎక్స్చేంజ్లో మాత్రం కొనుక్కోవాలి. స్వాప్ ఆప్షన్లో క్యూ లైఫ్లో అకౌంట్ ఉంటేనే కొనగలరు. ఎటువైపు నుంచి ఉన్న అది, ఒకవేళ నువ్వు కిబోలో ఉన్నావు అనుకో, కిబోలో నీ దగ్గర కాయిన్స్ ఉన్నాయని అక్కడ అవ్వదు. మన క్యూ లైఫ్లోకి వచ్చినప్పుడు మాత్రం స్వాప్ అవుతుంది. ఎక్స్చేంజ్లో ఉండి బయట నుంచి వచ్చిన వాళ్ళైనా సరే ఎక్స్చేంజ్లో స్వాప్ అవ్వదు. వాళ్ళు క్యూ లైఫ్లో ఉంటేనే స్వాప్ అవుద్ది. ఎందుకంటే ఈజీ స్వాప్.
పవర్ స్వాప్ కాదు, ఈజీ స్వాప్. ఇక్కడ మీకు డీ కాయిన్గా మారిపోద్ది, బీసీటీ ఇటు వచ్చేస్తుంది, మీకు డీ కాయిన్ వస్తుంది. ఆ డీ కాయిన్ డైరెక్ట్గా ఎక్స్చేంజ్లోకి వెళ్ళిపోతుంది. ఎక్స్చేంజ్లోకి వెళ్ళిపోతే దాని హక్కుదారుడు నువ్వే, దాని ఓనరు నువ్వే, నీ ఇష్టం ఎప్పుడు అమ్ముకుంటావో, ఎలాగ అమ్ముకుంటావో, ఏ రేటుకి అమ్ముకుంటావో చాయిస్ నీదే. కాబట్టి ఆ స్వాప్లో కాయిన్స్ కొనుక్కోవడానికి ఒక్క దగ్గరే ఈ కాయిన్స్ బయట నుంచి వస్తాయి. కాబట్టి మిగతా అన్ని చోట్ల కూడా నేను గిఫ్ట్గానే ఇస్తున్నాను. ఇది గమనించి కాయిన్ సంపాదించుకున్నారా, మీ అంత అదృష్టవంతులు లేరు. ఒక్క కాయిన్ ఉన్నోళ్ళు కూడా కొనుక్కున్న కాయిన్ మీద మనం ఏం మాట్లాడం, వాళ్ళు అమ్ముకున్నంత అమ్ముకుంటారు, వాళ్ళు రానే కాబట్టి. గిఫ్ట్ కాయిన్ మాత్రం మీ భవిష్యత్తుకి చిహ్నంగా ఇస్తున్నాను. ఒక్క కాయిన్ ఉన్నోడు కూడా, ఒక్క కాయిన్ ఉన్నోడు కూడా అద్భుతమైన ఆదాయం పొందేలా చేశాను. అది ఏంటని చెప్పను, మీరు ఎక్స్చేంజ్లోకి వెళ్ళిపోయిన తర్వాత మీకు అర్థమైపోద్ది. మీరు ఎక్స్చేంజ్లోకి మీ కాయిన్ ఎలా పట్టుకెళ్ళాలో ఈజీ మెథడ్లో తీసుకెళ్తాను. నాకు ఫోన్ నెంబర్ కూడా అవసరం లేదు ఎక్స్చేంజ్లోకి వెళ్ళడానికి. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఒక్క కాయిన్ ఉంటేనే అద్భుతమైన ఇన్కమ్ చేశాను. మరి ఈ గిఫ్ట్ పరంగా వస్తున్నవి స్వాప్లో కొన్ని కొన్ని తప్ప, గిఫ్ట్ పరంగా వచ్చినవి ఒకటి కాకుండా రెండు ఉంటే అద్భుతం, మూడు ఉంటే మహా అద్భుతం. అంతకంటే ఎన్ని ఉన్నా సరే ఉజ్వలమైన భవిష్యత్తుకి దాన్ని డిజైన్ చేశాను. అదే చెప్పాను నేను, ఇది మును పెన్నడు చేయని డిజైను, మును పెన్నడు లేని ఆప్షన్స్తో మన ఎక్స్చేంజ్ రాబోతుంది. ఒకటి కాదు, రెండు కాదు, నేను ఇంతవరకు మీకు చెప్పినవి కావచ్చు, చెప్పలేని చాలా ఉన్నాయి. ఒకే రోజు రావు. One by one, one by one, one by one అలా ఫెసిలిటీస్ వస్తూనే ఉంటాయి. దానికి మీరు చేయాల్సిందల్లా రెండే రెండు పనులు. అయితే కిబోలోను లేకపోతే క్యూ లైఫ్లోను ఉచిత కాయిన్ పొందడమే, గిఫ్ట్ కాయిన్ పొందడమే, అంతే. ఎన్నో ఫెసిలిటీస్ వస్తాయి. ఇక తర్వాత ఎక్స్చేంజ్లో కొనుక్కోవడం అమ్మడం చేసిన వారికి కూడా అనేకమైన బెనిఫిట్స్ మళ్ళీ తీసుకొస్తున్నాను, ఎన్నో రకాలు తీసుకొస్తున్నాను. ఆ వన్ బై వన్ వస్తూనే ఉంటాయి. నాకు ప్రపంచంలోనే అత్యద్భుతమైన ఎక్స్చేంజ్ కావాలా, అత్యద్భుతమైనది, మనల్ని మరొకరు ఫాలో అయ్యేలాగా అది బాగుంది మనం చేస్తే బాగుందని వాళ్ళు అనుకోవాలి తప్ప మనం మాత్రం క్రియేట్ చేసుకుంటూనే వెళ్ళిపోతాం.
మొదటి నుంచి నా సిస్టమ్ అదే, మీకు తెలుసు. అది ప్రతీది ఒక పేరుతో సహా, ఒక సిస్టంతో సహా, ఒక ప్లాన్తో సహా నేను డిజైన్ చేసుకునేవాడిని నేను. ఎందుకంటే మనం క్రియేటర్స్ని కాబట్టి మనం ఎన్నో గొప్ప గొప్ప విషయాలన్నీ ఈ లాంచింగ్ తర్వాత ఎక్స్చేంజ్లో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. ఎందుకు జరుగుతాయి, దేనికోసం అలాగా అంటే వరల్డ్ నెంబర్ కాయిన్ మనమే కావాలి. ఆ వరల్డ్ నెంబర్ కాయిన్ కావడానికి సప్లై తక్కువ, ఒకటే సప్లై తక్కువ ఉండడం అవసరమే. అందుకే మనం రెండు కోట్ల పది లక్షల కంటే రెండు కోట్ల కాయిన్స్నే పెట్టడం జరిగింది. డిమాండ్ ఉండాలి. ఆ డిమాండ్ కూడా ఇప్పుడు మనం చేస్తున్నాం. దాని గురించి మళ్ళీ నేను మరొకసారి వివరిస్తాను. ఇక మూడవది, అసలు దీనికి ఏ ఎక్స్చేంజ్లో లేని కొత్త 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 మార్పులు, కొత్త కొత్త ప్లాన్స్తో వెళ్ళినప్పుడే మన కాయిన్ నెంబర్ వన్ కాగలదు. మరి దానికి అనేక రకమైన అడాప్ట్స్, ఆ కాయిన్ యూజింగ్ కావచ్చు, ఆ కాయిన్ తాలూకా రకరకాల విషయాలు ఏమి మాట్లాడను నేను. ఒక దాని తర్వాత ఒకటి, ఒక దాని తర్వాత ఒకటి, నేను అనుకున్న రేటుకి కాయిన్ వెళ్ళిపోవాలంతే. మీతో మాట్లాడింది లక్ష, నేను అనుకున్నది వేరే రేటు, వెళ్ళాల్సిందే. అందుకే నేను ఈ డిసెంబర్ లోపును మొత్తం కంప్లీట్ చేసి మనం మార్చి వరకు టైం, రెండున్నర వరకు టైం తీసుకున్నా కంప్లీట్ చేసి ఆ తర్వాత నుంచి నేను ప్రపంచంలో మన కాయిన్ తాలూకా గొప్పతనాన్ని చాటి చెప్పే విధంగా, దాని ఉపయోగం మాకు కావాలి అని కోరుకునే విధంగా, మునుపెన్నడు చూడని విధంగా దాన్ని పబ్ అందరు జనాలు తెలిసేలాగా ఎన్నో ప్లాన్స్తో నేను వెళ్తున్నాను. ఇవన్నీ మీకు ఉచితంగా ఇచ్చిన కాయిన్స్ మాత్రమే, ఈ డీ కాయిన్స్. మరి దానిని నేను డెవలప్ చేసుకుంటూ వెళ్ళిపోతాను. ఎందుకంటే ఈ డీ కాయిన్ అనేది ఒక ప్రైవేట్ కాయిన్ ఇది. కాబట్టి దీన్ని మీరు కొనుక్కుంటే మీ కాయినే, మీరు ఉచితంగా దీనికి గిఫ్ట్గా పొందినప్పుడు దాని మీద ఆదాయం, ఇన్కమ్ అంతా మీ కాయినే. కానీ కంపెనీ డెవలప్మెంట్ కోసం నేను చాలా వర్క్ చేస్తున్నాను. ఈ ప్రపంచంలోనే దీన్ని ఒక గుర్తు, అంటే కాయిన్తో పాటు కాయిన్కున్న ప్రత్యేకతలు, కాయిన్ వల్ల వచ్చే ఉపయోగాలు, దాని యూటిలిటీని అద్భుతంగా కొనియాడేలా దీన్ని డిజైన్ చేశాను. రెండేళ్ళు నిరంతరం దీని మీద ఉండిపోయాను. అది ఎవరితో మాట్లాడలేదు. నేను ఎన్నో విషయాలు చెప్పాను, చెప్పడం మానేశాను కంప్లీట్ అయ్యే వరకు. ఇక మీద నేను చెప్పా చెప్పను, మీకు ఆప్షన్స్ ఇచ్చే వరకు. ఓకే రెడీస్, కుమ్మేద్దాం.
మీరు ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి డాడీస్. ఇప్పుడు మనం క్యూ లైఫ్లో చేస్తున్న వాటి వేటికి కూడా రెండే రెండు చోట్ల మీరు కొనుక్కోవాల్సి వస్తుంది. మిగతా అన్ని డీ కాయిన్ ఫెసిలిటీస్ అన్నీ కూడా, మిగతా ఏ కాయిన్ ఫెసిలిటీస్ అయినా సరే ఐఎస్డిటి కావచ్చు, ఇతరత్ర ఏవైనా కావచ్చు, అవన్నీ కూడా ఒక్క రూపాయి తీసుకోకుండా ఓన్లీ సర్వీస్ బేస్డ్ మీద ఈ కమిషన్ ఇస్తున్నప్పుడు డీ కాయిన్ మాత్రం నేను ఉచితంగానే ఇస్తున్నాను. ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోవట్లేదు. అది కిబోలో అకౌంట్కి ఒకటి చొప్పున కానీ, కూపన్ యాక్టివేట్ చేస్తే ట్రస్ట్ వ్యాలెట్కి ఇంకోటి చొప్పున కానీ, ఇతరత్ర ఎన్ని ఇస్తున్నాను అన్నీ కూడా మీ మన కుటుంబానికి నేను ఫ్రీగానే ఇస్తున్నాను. గిఫ్ట్గా, ఫ్రీ మీన్స్ గిఫ్ట్గా ఇస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ అదే చెప్తున్నాను, అందరికీ చెప్పండి, గతంలో నేను చేసిన ప్రతి మాట నిజం కావాలి. గతం గతంలో మనం ఆశపడిన ప్రతి విషయం నిజం చేయాలి. దారి మారినా చేరుకోవలసిన దాని గమ్యాన్ని ఏ ఉద్దేశంతో ఆ గమ్యం పెట్టుకునో అది మాత్రం మారకూడదు అని. మనం వెళ్ళే దారి మారొచ్చు అనివార్య కారణాల వల్ల, కానీ మనం పొందే విజయం వల్ల వచ్చే ఆ విలువలు, ఆ వాగ్దానాలు అవి మారకూడదు. అందుకోసం డీ కాయిన్ నేను ఎక్కడ క్యాష్ తీసుకోవట్లేదు. డీ కాయిన్ లాంచింగ్ తర్వాత స్వాప్ చేస్తున్నప్పుడు మాత్రం, స్వైప్ చేస్తున్నప్పుడు మాత్రం మన వాళ్ళు కొనుక్కున్న, ఇతరులు కొనుక్కున్న స్వాప్లో బీసీటీ కాయిన్ ఉంటేనే స్వాప్ అవుద్ది. పదివేలు కాయిన్ ఉన్నప్పుడు లేదా లక్ష కాయిన్ ఉన్నప్పుడు ఎంత ఉన్నా దానికి రెండు రెట్లు ఇస్తానన్నా డైరెక్ట్గా కొనుక్కోవడానికి అవ్వదు. ఎక్స్చేంజ్లో మాత్రం కొనుక్కోవాలి. స్వాప్ ఆప్షన్లో క్యూ లైఫ్లో అకౌంట్ ఉంటేనే కొనగలరు. ఎటువైపు నుంచి ఉన్న అది, ఒకవేళ నువ్వు కిబోలో ఉన్నావు అనుకో, కిబోలో నీ దగ్గర కాయిన్స్ ఉన్నాయని అక్కడ అవ్వదు. మన క్యూ లైఫ్లోకి వచ్చినప్పుడు మాత్రం స్వాప్ అవుతుంది. ఎక్స్చేంజ్లో ఉండి బయట నుంచి వచ్చిన వాళ్ళైనా సరే ఎక్స్చేంజ్లో స్వాప్ అవ్వదు. వాళ్ళు క్యూ లైఫ్లో ఉంటేనే స్వాప్ అవుతుంది. ఎందుకంటే ఈజీ స్వాప్, పవర్ స్వాప్ కాదు, ఈజీ స్వాప్. ఇక్కడ మీకు డీ కాయిన్గా మారిపోద్ది, బీసీటీ ఇటు వచ్చేస్తుంది, మీకు డీ కాయిన్ వస్తుంది. ఆ డీ కాయిన్ డైరెక్ట్గా ఎక్స్చేంజ్లోకి వెళ్ళిపోతుంది. ఎక్స్చేంజ్లోకి వెళ్ళిపోతే దాని హక్కుదారుడు నువ్వే, దాని ఓనరు నువ్వే, నీ ఇష్టం ఎప్పుడు అమ్ముకుంటావో, ఎలాగ అమ్ముకుంటావో, ఏ రేటుకి అమ్ముకుంటావో చాయిస్ నీదే. కాబట్టి ఆ స్వాప్లో కాయిన్స్ కొనుక్కోవడానికి ఒక్క దగ్గరే ఈ కాయిన్స్ బయట నుంచి వస్తాయి.
కాబట్టి మిగతా అన్ని చోట్ల కూడా నేను గిఫ్ట్గానే ఇస్తున్నాను. ఇది గమనించి కాయిన్ సంపాదించుకున్నారా, మీ అంత అదృష్టవంతులు లేరు. ఒక్క కాయిన్ ఉన్నోళ్ళు కూడా కొనుక్కున్న కాయిన్ మీద మనం ఏం మాట్లాడం, వాళ్ళు అమ్ముకున్నంత అమ్ముకుంటారు, వాళ్ళు రానే కాబట్టి. గిఫ్ట్ కాయిన్ మాత్రం మీ భవిష్యత్తుకి చిహ్నంగా ఇస్తున్నాను. ఒక్క కాయిన్ ఉన్నోడు కూడా ఒక్క కాయిన్ ఉన్నోడు కూడా అద్భుతమైన ఆదాయం పొందేలా చేశాను. అది ఏంటని చెప్పను, మీరు ఎక్స్చేంజ్లోకి వెళ్ళిపోయిన తర్వాత మీకు అర్థమైపోద్ది. మీరు ఎక్స్చేంజ్లోకి మీ కాయిన్ ఎలా పట్టుకెళ్ళాలో ఈజీ మెథడ్లో తీసుకెళ్తాను. నాకు ఫోన్ నెంబర్ కూడా అవసరం లేదు ఎక్స్చేంజ్లోకి వెళ్ళడానికి. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఒక్క కాయిన్ ఉంటేనే అద్భుతమైన ఇన్కమ్ చేశాను. మరి ఈ గిఫ్ట్ పరంగా వస్తున్నవి స్వాప్లో కొన్ని కొన్ని తప్ప గిఫ్ట్ పరంగా వచ్చినవి ఒకటి కాకుండా రెండు ఉంటే అద్భుతం, మూడు ఉంటే మహా అద్భుతం. అంతకంటే ఎన్ని ఉన్నా సరే ఉజ్వలమైన భవిష్యత్తుకి దాన్ని డిజైన్ చేశాను. అదే చెప్పాను నేను, ఇది మును పెన్నడు చేయని డిజైను, మును పెన్నడు లేని ఆప్షన్స్తో మన ఎక్స్చేంజ్ రాబోతుంది. ఒకటి కాదు, రెండు కాదు, నేను ఇంతవరకు మీకు చెప్పినవి కావచ్చు, చెప్పలేని చాలా.